హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటిగా చేప ముక్కలు శుభ్రంగా కడుక్కుని కళ్ళుప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ముక్కలన్నిటికి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఇలా ముందుగా మ్యారినేట్ చేసుకుంటే ఆ ఉప్పు అన్నది ముక్కలకి పట్టి కూర చాలా రుచిగా ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మన ముక్కలన్నిటికీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఇవి మనం తక్కువ మంటలోనే వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుందాం. చేపల కూరకి ఉల్లిపాయలు అన్నది చాలా టేస్ట్ వస్తుందండి మనకి. అంటే ఇంకా గ్రేవీ అన్నది మనం ఏది యాడ్ చేసుకోం కదా మసాలాలు, సో ఈ ఆనియన్స్కి మనకి గ్రేవీ అన్నది వస్తుంది. ఇదే కూడా చేపల కూరకి చాలా టేస్ట్ వస్తుంది. సో ఇలా కొంచెం ఒక్క 1 మినిట్ మనం వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని దీనిలో యాడ్ చేద్దాం. మనం ఈ ఉల్లిపాయ ముక్కల్లో మ్యారినేట్ చేసుకోకుండా చేప ముక్కలు వేస్తే కనుక చేప ముక్క అన్నది విడిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది చేప అన్నది. పెద్దవారు ఒక సామెత చెప్తారండి, చేపల కూర ఉడికి చెడుతుంది, మాంసం కూర ఉడక్క చెడుతుందని. సో చాలామంది చేపల కూర వండినప్పుడు ముక్కలన్నీ కలిసిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా మనం ఇలా చేపల కూర వండుకునేది వెడల్పాటి తీసుకుంటే పాత్ర చేపల కూర ముక్కలు అనేది కలిసిపోకుండా ఉంటుంది. ఇలా ముక్కలన్నీ మనం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ మనం కుక్ చేసుకుందామండి. ఇలా 1 మినిట్ కుక్ చేసుకున్న తర్వాత ముక్కల్ని మరొక వైపుకి త్రిప్పుకుందాం. ఈ విధంగా అన్ని ముక్కలు త్రిప్పుకున్న తర్వాత ఇంకొక 1 మినిట్ కుక్ చేసుకుందాం. వరకు మనం తక్కువ ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కనుక అడుగంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాం. సో ఇప్పుడు చింతపండు గుజ్జును తీసుకుని చింతపండు నుండి గుజ్జు వేరు చేసి మనం కుక్ అయినటువంటి ఆ చేప ముక్కల్లో ఇది కూడా చింతపండు గుజ్జు అనేది మనం యాడ్ చేసుకుందాం. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకోవచ్చు.
చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇది ఉడకడానికి 5 మినిట్స్ టైం పడుతుందండి. ఈలోపు మనం ముందుగా చూపించినటువంటి మసాలాలు మిక్సీ పట్టుకుందాం. నేను ఏవైతే తీసుకున్నానంటే ధనియాలు కొంచెం, జీలకర్ర క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, కొంచెం గసాలు, చెక్క, లవంగాలు, వెల్లుల్లిపాయ. సో ఇవి తీసుకున్నాను. ముందుగా మనం వెల్లుల్లిపాయ తప్పించి మిగతా అన్నీ ఇలా మిక్స్ కొట్టుకోవాలండి. ఇలా కొట్టుకున్న తర్వాత మరలా వెల్లుల్లిపాయ యాడ్ చేసుకోవాలి ఆఖరిలో. ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ మసాలా. ఇదొక్కటి చాలు చేపల కూరకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ నేను చూపించినటువంటి ఈ ఐటమ్స్ యాడ్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది తినిన తర్వాత డైజెస్ట్ అవ్వలేదు అంటారు, కానీ అలా ఏముండదు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సో మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నటువంటి ఆ యొక్క మసాలా దీనిలో యాడ్ చేసుకుందాం. కొద్దిగా లైట్గా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఆ మసాలా అనేది యాడ్ చేసుకుందాం. మసాలా యాడ్ చేసిన తర్వాత మనం కొంతసేపు 2 మినిట్స్ అనేది మనం కుక్ చేసుకుందామండి. ఎందుకంటే ఈ మసాలా అన్నది కుక్ అవడానికి 2 మినిట్స్ టైం పడుతుంది. సో ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే కంపల్సరీ చేపల కూరలో కరివేపాకు అనేది మస్ట్ అండ్ should నాకు. సో నేను కరివేపాకు అనేది యాడ్ చేస్తాను.
మరి కొంతసేపు ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తే
చాలా మంచి సువాసన వస్తుందండి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేద్దామండి. ప్రతి నాన్ వెజ్ కర్రీస్లో కొత్తిమీర అన్నది కంపల్సరీ కదా. సో కొత్తిమీర వేస్తే కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా చేపల కూర అన్నది మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి ఉడికే దగ్గర డౌట్ ఉంటుందండి, ఆయిల్ పైకి తేలితే కనుక కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. అది మనకి ఒకటి ఇండికేషన్ అనమాట. ఇలా రెడీ అయిపోయిన చేపల కూరని ఒక్క డిష్లో తీసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching this video.
You look so cute, lovely, funny, amazing. You make me happy, la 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 la.